కోరుకుంటున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పట్ల జగన్మోహన్ రెడ్డి గారికి ప్రేమ సానుభూతి లేకపోతే తన ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన ముప్పై రోజుల లోపే అప్పటికే పెండింగ్లో ఉన్నటువంటి పిఆర్సీ రిపోర్టులు రాకముందే ఇరవై ఏడు శాతం మధ్యంతర భృతిని ఎందుకు ప్రకటిస్తాడనేది కూడా ఒక్కసారి ఆలోచించేయమని అడుగుతున్నాను. నిజంగా మీ పట్ల సానుభూతి లేకపోతే అటువంటి నిర్ణయం ఎందుకు తీసుకుంటారు ఆయన? ఆ రోజు తను వీరికి న్యా చేయాలి మనం అని చెప్పి ఆ రోజు మనసులో ఉంది కాబట్టే తనిచ్చిన ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీల కంటే ముందుగానే ప్రభుత్వ ఉద్యోగుల పిఆర్సీ పట్ల బాధ్యత తీసుకోవడం జరిగింది. మనం ఎవరన్నా వెళ్ళి డిమాండ్ చేశామా? రెండు వేల పద్దెనిమిదిలోనే చంద్రబాబు నాయుడు గారు పిఆర్సీకి కమిటీ వేశాడు, ఇంతవరకు రాలేదు కాబట్టి మీరు తొందరగా చేయండి అని కూడా మనం ఎవరు అడగలా. ఉద్యోగస్తుల పట్ల ఆయన మనసులో ఉన్నటువంటి ప్రేమ, సానుభూతి కారణంగానే ఆయన నెల రోజుల్లోపు మీ పట్ల సానుకూల నిర్ణయం తీసుకుని దాన్ని అమలు చేసేదానికి ప్రయత్నం చేయటం అనేది వాస్తవమా కాదా అనేది ఒకసారి నిండు మనసుతో ఆలోచించమని చెప్పని ఉద్యోగస్తులందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన దగ్గర నుంచి మా ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగుల్ని కన్న బిడ్డల్లాగా చూసుకోవాలనేటువంటి దృక్పథంతోనే ప్రభుత్వంలోకి బాధ్యతలు తీసుకున్న మొదటి రోజు నుంచి అనుకోవటం జరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగులు ఆశించిన మేరకు చేయలేకపోవటం బాధే అయినప్పటికీ కూడా గత్యంతరం లేని ఆర్థిక పరిస్థితులే కారణమని అర్థం చేసుకోమని చెప్పని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను.
కన్న బిడ్డలు ఏదైనా కోరిక కోరితే ఆ కోరికలు తీర్చలేనప్పుడు తల్లి ఎంత తల్లడిల్లుతుందో, తల్లిదండ్రులు ఏ రకంగా అయితే తలడి తడలి తల్లడిల్లుతారో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇవాళ అదే స్థితిలో ఉన్న పరిస్థితిని అర్థం చేసుకోమని చెప్పని మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ సందట్లో సడేమియాల్లాగా మీలో ఉత్పన్నమైనటువంటి భావోద్వేగాల్ని గోతికాడ నక్కల్లాగా సొమ్ము చేసుకోవాలని చెప్పినటువంటి కొంతమంది మాటలు నిజమే అయితే కనుక జగన్మోహన్ రెడ్డి గారు మీ పట్ల ఈ నిర్ణయాలు తీసుకున్న గడిచిన ఈ రెండున్నర సంవత్సరాల్లో తీసుకున్నటువంటి నిర్ణయాలు జగన్మోహన్ రెడ్డి గారికి ఉద్యోగ ఉద్యోగస్తుల పట్ల ప్రేమే లేకపోతే ఎక్కిన నెల రోజుల్లోపు ఐఆర్ ప్రకటించడమే కాకుండా కాంట్రాక్ట్ ఉద్యోగస్తులందరికీ కూడా మినిమం టైం స్కేలు వర్తింపజేసినటువంటి ఏకైక ముఖ్యమంత్రి అవునా కాదా అనేది ఒకసారి ఆలోచించమని కోరుకుంటున్నాను. అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులందరినీ కూడా గడచిన ప్రభుత్వంలో సెక్రటరియేట్ దగ్గర నుంచి కలెక్టరేట్ దగ్గర నుంచి అధికార ప్రజా ప్రతినిధుల వరకు కూడా అందరూ కూడా ఏ రకంగా దళారీలాగా ఏ రకంగా పీక్కుతున్నారో మనం చూసాం. అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులందరినీ కూడా ఈ దళారీల బారి నుంచి బయటపడేసిన మాట వాస్తవమా కాదనేది ఒకసారి ఆలోచించేయమని చెప్పని విజ్ఞప్తి చేస్తున్నాం. లంచాలకి, దోపిడీకి, అవినీతికి తావు లేకుండా వారి జీతభత్యాల్ని ఆప్కాస్ ద్వారా ఏర్పాటు చేయించి వారి పనికి తగ్గ ప్రతిఫలం ఏ కక్కుర్తి మనిషి వేలు పెట్టే అవసరం లేకుండా, అవకాశం లేకుండా ఏర్పాటు చేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కాదా అనేది ఒకసారి ఆలోచన చేయమని మరీ మరీ కోరుతున్నాం. గతంలో ఎప్పుడు జరగనట్టుగా కాకుండా ఇరవై మూడు శాతం ఫిట్మెంట్ను కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కూడా అమలు చేయాలని చెప్పని ఆలోచన చేయడం మీ మీద ఉన్నటువంటి ప్రేమ వాత్సల్యం కాదా అనేది ఒకసారి మనసు పెట్టి ఆలోచించమని కోరుకుంటున్నాం. అంగన్వాడీ కార్యకర్తలందరికీ కూడా జీతాలు పెంచే దాంట్లో నిర్ణయం తీసుకున్న దాంట్లో కానీ, లేదా గ్రామైక సంఘాల్లో కానీ, సంఘమిత్రులు కానీ, యానిమేటర్ల జీతాల పెంపుదలలో తీసుకున్నటువంటి నిర్ణయం మీ పట్ల ప్రేమతో తీసుకున్న నిర్ణయం కాదా అనేది ఒకసారి ఆలోచించేయండి.
మనందరి కోసం ప్రాణాలను సైతం పణంగా పెట్టి పనిచేస్తున్నటువంటి చిన్న కార్మికులైనటువంటి శానిటరీ శానిటరీ వర్కర్ల జీతాల్ని ఎనిమిది వేల నుంచి పద్దెనిమిది రూపాయలు పద్దెనిమిది వేల రూపాయలకి పెంచడం అనేది ఉద్యోగస్తుల పట్ల మీ మీరు చేస్తున్నటువంటి వృత్తి పట్ల ఎనలేని గౌరవం ఉన్నటువంటి ముఖ్యమంత్రి తీసుకున్న నిర్ణయం కాదా అనేది ఒక్కసారి నింపాదిగా ఆలోచించమని, శానిటరీ సూపర్వైజర్ జీతాలు పెంచడంలో కానీ, ఆశా వర్కర్ల జీతాలు పెంచడంలో కానీ, లేదా వైద్య ఆరోగ్య శాఖలో ఎంఎన్ఓల జీతాలు పెంచడంలో కానీ ఆరు వేల ఏడు వందల రూపాయల నుంచి పదిహేడు వేల ఏడు వందల నలభై ఆరు రూపాయలకి పెంచడంలో కానీ, కమ్యూనిటీ హెల్త్ వర్కర్ జీతాలు నాలుగు వందల నుంచి నాలుగు వేలకు పెంచడంలో కానీ, అలాగే హోంగార్డులు హోంగార్డులుగా పనిచేస్తున్నటువంటి వారికి ఎలవన్సులు పెంచి వారి జీతాన్ని పెంచడంలో కానీ, అలాగే కుక్కం హెల్పర్ల జీతాలని వేలు నుంచి వెయ్యి నుంచి మూడు వేల రూపాయలకు చేయటంలో కానీ, కాంట్రాక్ట్ అవుట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు గతంలో ఏడాదికి ప్రభుత్వం పదకొండు వందల కోట్ల రూపాయల చెల్లింపులుంటే ఈ రోజున మూడు వేల కోట్ల రూపాయలకి ఆ చెల్లింపుల్ని తీసుకునే నిర్ణయం తీసుకున్నది మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కాదా, మీ అందరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కాదా అనేది ఒకసారి ఆలోచించమంటున్నాను. ప్రభుత్వంలోకి వచ్చిన వెంటనే ఆర్టీసీ ఉద్యోగస్తులందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి వారిని యాభై ఐదు వేల మంది ఆర్టీసీ కార్మికుల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా విలీనం చేసిన పెద్ద మనసు అంటే ఉద్యోగుల పట్ల ప్రేమ ఉన్న మనిషి కాదా ఒకసారి దయచేసి ఆలోచించమని చెప్పని, ఆవేశంతో కాకుండా ఆలోచనతో ఒక్కసారి చూడమని చెప్పని రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల అందరినీ కూడా వేడుకుంటున్నాం. అలాగే కోవిడ్ కారణంగా ప్రాణాలు కోల్పోయినటువంటి ఉద్యోగస్తుల కుటుంబాల్లోని వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ జూన్ ముప్పైలోగా వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని చెప్పని, మనలో ఎవరన్నా గోతికాడు నక్కల్లాగా ఉన్నవారు మాట్లాడచ్చు, ఏమని మీరు చెప్పకపోతే ఉద్యోగం రాదు, మీ ముఖ్యమంత్రి గారు చెప్పకపోతే అని. వస్తుంది, ఎన్నాళ్ళు ఎదురు చూడాలి, మీకు తెలియంది కాదా? మనతో పాటు ఉన్నటువంటి కొద్దిమంది సహ ఉద్యోగులు ఎక్కడన్నా మరణిస్తే ఆ క్యాస్ట్ రోస్టర్ ప్రకారం ఆ ఖాళీలు వచ్చేంత వరకు ఆ కుటుంబం అంతా కూడా ఎదురు చూసే పరిస్థితులు ఉన్నమాట వాస్తవమా కాదా? వాస్తవమే కదా. అప్పటి వరకు ఆర్థికంగా ఎంత అల్లాడుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. నిజంగా ఆయనకి మీ పట్ల అంటే మన పట్ల ఉద్యోగస్తుల పట్లే సానుభూతి లేనివాడైతే ఇంత ఆలోచన ఎందుకు చేస్తాడనేది ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించమని. అలాగే ఈరోజు మీ పట్ల ముసలి కన్నీరు కారుస్తున్నటువంటి పెద్ద పెద్ద లాల్చీలు వేసుకున్నటువంటి వ్యక్తులు మీ చుట్టూ తిరుగుతున్నారు. ఇవాళ ఎక్కడ లేని ప్రేమని టీవీల్లో వలకబోస్తున్నారు. వీరందరూ తెలుగుదేశం పార్టీ కానీ భారతీయ జనతా పార్టీ కానీ కలిసి ఈ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని నడిపారు కదా. ఒక్క ప్రభుత్వ ఉద్యోగిని రిక్రూట్ చేశారా? పంతొమ్మిది లక్షల మంది చదువుకున్న నిరుద్యోగ యువతి యువకుల్ని పరీక్ష పెట్టి పారదర్శకంగా అత్యంత జాగ్రత్తలు తీసుకుని రికమెండేషన్లకు కానీ తప్పొప్పులకు కానీ అవకాశాలు లేకుండా ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల మందిని శాశ్వత ఉద్యోగులుగా, ప్రభుత్వోద్యోగులుగా కొత్త నియామకం చేసిన మాట వాస్తవం కాదనేది కూడా ఒకసారి పెద్దలను ఆలోచించమని కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. వారందరినీ కూడా రేపు జూన్ మాసంలో రెగ్యులరైజ్ చేస్తామని చెప్పని చెప్తే దానికి కూడా వంకర మాటలు మాట్లాడేటువంటి రాజకీయ నాయకులు బయలుదేరారు. ఎవరయ్యా ఏంటేళ్ళు, ఒక్కటంటే ఒక్కటి మచ్చుకు ఒక్క ప్రభుత్వ ఉద్యోగం కూడా రిక్రూట్ చేయనటువంటి తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ పెద్దలు వీళ్ళందరూ కలిసి ప్రభుత్వాన్ని నడిపారు. ఇద్దరు కలిసి, ముగ్గురు కలిసి ప్రభుత్వాన్ని నడిపే ఒక్క ప్రభుత్వం ఒక్క యువకుడికి యువతకి కానీ ప్రభుత్వ ఉద్యోగం రిక్రూట్ చేయనటువంటి వాళ్ళు ఇవాళ మాట్లాడుతున్నారు. ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులుగా మేము నియమా నియామకం కోసం నోటిఫికేషన్ ఇచ్చి ఆ నోటిఫికేషన్ ద్వారా పరీక్ష పెట్టి పరీక్ష ద్వారా క్యాస్ట్ రోస్టర్ ప్రకారం అత్యంత పారదర్శకంగా ప్రభుత్వ ఉద్యోగులుగా నియామకం చేసి ఎస్ఆర్ ఓపెన్ చేస్తే వీరి వీరి మనసులో కూడా విషం జిమ్మేటువంటి, విషం ఎక్కిచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్న దుర్మార్గంలో మనం చూస్తున్నాం. మిమ్మల్ని పర్మనెంట్ చేయరు అని ఒకడు అంటాడు. ఒక ఆయన అంటాడు పెళ్ళిళ్ళు కూడా జరగవు మీకు అని చెప్పి మాట్లాడు. ఒక ఆయన అంటాడు ఆప్కాస్లో మిమ్మల్ని చేరుస్తారంట కదా అని చెప్పని. ఎంత దుర్మార్గమైనటువంటి మాటలు. ముక్కు పచ్చలారని చదువుకున్నప్పుడే మంచి ఉన్నతమైన చదువులు చదువుకుని ప్రభుత్వోద్యోగులుగా వారి తాహత మేరకు, వారి మెరిట్ మేరకు అత్యంత పారదర్శకమైనటువంటి నియామకం ద్వారా నియా నియమించబడినటువంటి ప్రభుత్వ పిల్లల్ని ఈ రకంగా వారి మనసుల్లో విషం చిమ్మే ప్రయత్నం, విషం ఎక్కించే ప్రయత్నం చేస్తున్నటువంటి దుర్మార్గుల సమాజ మధ్య మనం బతుకుతున్నాం అనేది కూడా మనందరం కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ఇవాళ కోవిడ్ పరిస్థితుల్లో మనందరం చూస్తున్నాం ఏ మేరకు కుటుంబాలు తల్లడితు తల్లడిల్లుతున్నాయి, వ్యవస్థ తల్లడిల్లుతుంది. అలాగే దాన్ని బట్టే ముడిపడి ఉన్నదే రాష్ట్ర ప్రభుత్వ పనితీరు, ఆదాయం అనేది కూడా ఒకసారి గమనించండి. మన సొంత రాష్ట్రానికి సంబంధ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సొంత ఆదాయం రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయ్యే నాటికి అరవై రెండు వేల నాలుగు వందల డెబ్బై మూడు కోట్ల రూపాయలు అయితే, రెండు వేల పంతొమ్మిది ఇరవై అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయినటువంటి మొదటి సంవత్సరం అరవై వేల తొమ్మిది వందల ముప్పై మూడు కోట్ల రూపాయల వసూళ్ళు అయితే, వాస్తవంగా అంచనాల మేరకు డెబ్బై ఒక్క వేల ఎనిమిది వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు వసూలు అవ్వాల్సి ఉండగా ఈ కరోనా మహమ్మారి వలన అరవై వేల తొమ్మిది వందల ముప్పై మూడు కోట్ల రూపాయల కంటే ముందు సంవత్సరం కంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చేటువంటి ముందు సంవత్సరం కంటే సుమారుగా రెండు వేల కోట్ల రూపాయలు అంటే పది డెబ్బై ఒక్క వేల కోట్ల పై పైబడి రావాల్సింది అరవై వేల కోట్ల రూపాయలే మాత్రమే వసూలు రావటం. అలాగే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై ఇరవై ఒకటిలో ఎనభై రెండు వేల ఆరు వందల ఇరవై కోట్ల అంచనాగా ఉంటే, ఇది కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాదు, మన పాత లెక్కలన్నీ కూడా చూసుకున్న ప్రతి సంవత్సరం పదిహేను శాతం ఖచ్చితంగా మన రాబడిలో పెంపుదల ఉండటం అనేది వాస్తవమైంది. అలా వాస్తవమైన అంచనా మేరకు ఎనభై రెండు వేల ఆరు వందల ఇరవై కోట్ల రూపాయలు రాబడి ఉండాల్సింది అరవై వేల ఆరు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు మాత్రమే రాష్ట్ర సరాసరి పన్నుల వసూళ్లు, ఆదాయ వసూళ్లుగా మనకి మన కళ్ళ ముందు సాక్ష సాక్షాత్కరిస్తుంటే, మరి ఈ పరిస్థితుల్లో అంటే పెరగాల్సిన రీతిలో ఆదాయం పెరగకపోవటం వలన, అట్లాగే ఈ కోవిడ్ మూలంగా ఆదాయం కోల్పోయింది దాదాపుగా ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలైతే, కోవిడ్ మహమ్మారి మన రాష్ట్రం మీద పడటం వల్ల మన మనుషుల్ని, మన ప్రజల్ని, మనందరినీ కాపాడుకోవడం కోసం మన ప్రభుత్వం మన ప్రభుత్వం మన కోసం ఖర్చు పెట్టింది, కోవిడ్ నివారణ కోసం ఖర్చు పెట్టింది ముప్పై వేల కోట్ల రూపాయలు. అంటే ఒక పక్క ఆదాయం కోల్పోతూ వస్తున్నాం, ఖర్చులు మితిమీరి మనకి పెరుగుతున్న పరిస్థితులు. ఆరోగ్యం దేని గురించైనా మనం ఆలోచించచ్చేమో కానీ మనిషి ప్రాణాలని కాపాడటంలో మీనమేషాలు లెక్కించేటువంటి పరిస్థితులు ఉండవనేది మనందరికీ తెలిసిన విషయమే.
ఇవాళ ఇదొక్కటి మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, మనకు రావాల్సినటువంటి ఆదాయం ఎంత కుంటుపడిన పరిస్థితి ఉంటే కేంద్రం నుంచి రావాల్సినటువంటి డబ్బులు కూడా, అంటే మనకి డివల్యూషన్ పద్ధతిలో మన వాటాగా దామాషాగా ప్రకారం మనకు రావాల్సినటువంటి ఇన్కమ్ ట్యాక్స్ నుంచి కానీ జిఎస్టీ నుంచి కానీ మనకు రావాల్సినటువంటి వాటాల్లో కూడా రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరంలో ముప్పై రెండు వేల ఏడు వందల ఇరవై రెండు కోట్ల రూపాయలు మనకి మన దామాషాగా మనకి కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు వచ్చితే రెండు వేల పంతొమ్మిది ఇరవైలో ఇరవై ఎనిమిది వేల రెండు వందల ఇరవై ఒక్క కోట్లకు పడిపోతే అది ఇరవై ఇరవై ఒకటిలో ఇరవై నాలుగు వేల నాలుగు వందల నలభై ఒక్క కోట్ల రూపాయలకి పడిపోయిన మాట వాస్తవం అనే విషయం మరొకసారి గమనించమని చెప్పని మీ అందరికీ కూడా వినయపూర్వకంగా తెలియజేసుకుంటున్నాం. ఇవాళ రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరంలో రాష్ట్ర సొంత ఆదాయం అరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలైతే ఉద్యోగులకి ఆ రోజు చెల్లించినటువంటి జీతభత్యాలు యాభై రెండు వేల ఐదు వందల పదమూడు కోట్ల రూపాయలు, అంటే సుమారుగా పది కోట్ల రూపాయలు మన సరాసరి. అంటే మనకి రాష్ట్రానికి ప్రత్యక్ష పన్నుల కంటే కూడా ఆ రోజు జీతాల చెల్లింపులు పదివేల కోట్ల రూపాయలు తక్కువగా ఉన్న పరిస్థితిని ఒకసారి గమనించమని చెప్పని. అలాగే రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో రాష్ట్ర సొంత ఆదాయం అరవై వేల ఆరు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలైతే ముఖ్యమంత్రి గారు ఏదైతే ప్రమాణ స్వీకారం చేసినటువంటి ముప్పై రోజుల్లోపు ఇచ్చినటువంటి తీసుకున్న నిర్ణయం మూలంగా వచ్చినటువంటి ఐఆర్తో కలిపి మధ్యంతర భృతితో కలిపి ఇచ్చినటువంటి జీతం అరవై ఏడు వేల మూడు వందల నలభై కోట్ల రూపాయలు సాలీన, అంటే దాదాపుగా నూట పదకొండు శాతం చెల్లించడం జరిగింది. అయినప్పటికీ కూడా దానిలో ఎక్కడా కూడా బాధపడింది కానీ కించి చించింది చింతించింది కానీ ఈ రోజుకి ఎప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి లక్షణం కాదనేది కూడా మీరు ఒకసారి జ్ఞప్తి జ్ఞప్తికి తెచ్చుకోమని చెప్పని మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఉద్యోగులకు ఇప్పటి వరకు జీతాల రూపంలో ఏటా చెల్లింపులు అరవై వేల నూట డెబ్బై ఏడు కోట్ల రూపాయలైతే ఈ కొత్త పిఆర్సీ తర్వాత డెబ్బై వేల నాలుగు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు చెల్లించాల్సినటువంటి అవసరం ఉంది. అంటే సుమారుగా పదివేల పైబడి పదివేల కోట్ల రూపాయల పైబడి ఇవాళ జీతభత్యాల్లో పెరుగుదల కనపడుతుంది. ఇది భారంగా కాదు, ఇది బాధ్యతగానే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం భావిస్తున్న విషయాన్ని మరొకసారి మీ అందరినీ కూడా అర్థం చేసుకోమని చెప్పని, పిల్లల కోరికలు లేదా పిల్లల అవసరాలు తీర్చటంలో ఒక అడుగు వెనక వేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఆ బిడ్డలను కన్నా తల్లిదండ్రులు ఎంత తల్ల తల్లడిల్లుతారో మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఖచ్చితంగా ఇవాళ అదే స్థితిలో ఉన్నారు, అదే మానసిక ఇబ్బందిగా ఉన్నారనేది కూడా మిమ్మల్ని అర్థం చేసుకోమని చెప్పని కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇక ఈ సందట్లో సడేమియాల గురించి మాట్లాడుకుంటే, ఈ సందట్లో సడేమియాలు కొంతమంది బయలుదేరి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏమని మాట్లాడుతున్నారయ్యా పెద్దలు వీళ్ళందరూ కూడా అంటే, హక్కుల కోసం పోరాడుతున్న ఉద్యోగస్తులపై లాఠీలు జుల్పించడం దుర్మార్గం అంటాడు ఒక ఆయన. పిల్లలకు పాఠాలు చెప్పి చెప్పాల్సినటువంటి ఉపాధ్యాయులు పోలీస్ స్టేషన్లో ఉండటం పెట్టడం అనేది జగన్ రెడ్డి గారికే చెల్లిందని చెప్పని అంటాడు. అయ్యా, పెద్ద లాల్చి వేసుకున్నటువంటి వాహిని వారి పెద్ద మనిషి గారు, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో తమరు కూడా ఏలుబడిలో ఉన్నారు. మీరందరూ ఉద్ధరించినటువంటి కాలంలో ఉద్యోగస్తుల యొక్క డిఎల్ని ఏ సంస్థలో పనిచేస్తుంటే, ఒకవేళ మున్సిపాలిటీలో పనిచేస్తుంటే మున్సిపాలిటీలో, జిల్లా పరిషత్తులో పనిచేస్తుంటే జిల్లా పరిషత్తులో, లేదా స్థానిక ఎక్కడ ఏ సంస్థలో పనిచేస్తే ఆ డిఏలన్నీ కూడా ఆ సంస్థలో తీసుకోండి అని చెప్పని ఘనమైన చంద్రబాబు నాయుడు గారు ఇవాళ మొసలి కన్నీరు కారుస్తూ నక్క వినయాలు పోతున్నటువంటి తెలుగుదేశం నాయకులందరూ కలిసి జీవో ఇష్యూ చేస్తే, జీవో ఇస్తే ఉద్యోగస్తుల మీద వారందరూ కూడా రోడ్డెక్కి ఇదెక్కడ దుర్మార్గమయ్యా, మేము రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులం అయితే మా నియామకం రాష్ట్ర ప్రభుత్వం చేస్తే స్థానిక సంస్థల్లో డిఎల్ తీసుకోవడం ఏంటయ్యా అని చెప్పని రోడ్డెక్కితే ఎలా చితకబాదారు. ఎన్ని పోలీస్ స్టేషన్లో లాఠీలతో తొక్కుకుంటూ కుక్కుకుంటూ కార్యక్రమం చేశారో ఉద్యోగస్తులు మర్చిపోయారని చెప్పని మీరు అనుకుంటున్నారా? మీ నక్క వినయాలు, మీ మేకవన్నే నక్క వినయాలు ఉద్యోగస్తులు మర్చిపోయారని మీరు అనుకుంటున్నారా? మీరు చేసిన పాపాలు, మీరు చేసిన అకృత్యాలు ఉద్యోగస్తుల్ని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వేధించినంతగా ఈ భూప్రపంచ భూప్రపంచం మీద పాత రోజుల్లో గడిల్లో కూడా అంత ఇబ్బందులు పడి ఉండే పరిస్థితులు ఉండే లేవనేది ఈ రోజుకి కూడా ఉద్యోగస్తులు చెప్పుకున్నటువంటి పరిస్థితులు. మీరు ఇవాళ మాట్లాడుతున్నారు పిఆర్సీ కోసం అని చెప్పని, సిపిసి కోసం అని చెప్పని ఉద్యమిస్తే ఏం చేశారు?
కేసులు కట్టి లోపలేసిన మాట వాస్తవా కాదా? క్రైమ్ నెంబర్ ఇరవై నాలుగు రెండు వేల పంతొమ్మిది under section three forty one one town police station Vijayawada. Crime number four ninety one of two thousand eighteen under section of three nought nine. ఇవన్నీ ఈ సెక్షన్లు అంటే క్రైమ్ కట్టి అరెస్ట్ చేసిన మాట వాస్తవా కాదా? కేసులు కట్టినటువంటి మీరు, ముఖ్యమంత్రులుగా మంత్రులుగా ఎలగబెట్టినటువంటి మీరు ఉద్యోగస్తుల మీద వాళ్ళ హక్కుగా మా కోరిక తీర్చమని అడిగితే కేసులు కట్టి లోపలేస్తే ముప్పై ఏడు రెండు వేల ఇరవైన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆ కేసుల్ని వాపస్ తీసుకున్న మాట, జీవో ఇచ్చిన మాట వాస్తవా కాదా? జీవో నెంబర్ ఏడు వందల ముప్పై ఒకటి ఆ కేసులను విత్డ్రా చేసింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. మీరు ఇవాళ ఈ ముసలి కన్నీరు, మేకవన్నీ నక్క వేషాలు, పైన మేకతోలు కప్పుకుని ఆవుతోలు కప్పుకుని లోపల తోడేళ్ళు ఉన్న సంగతి ఉద్యోగస్తులకు తెలియదని మీరు భ్రమపడితే ఇంతకన్నా మీకన్నా అమాయకులు, బుద్ధిమాన్యం ఉన్నవాళ్ళు ఎవరు ఉండరనేది మీరు గమనించుకుంటే మంచిది. అలాగే భారతీయ జనతా పార్టీ వారు కూడా వచ్చేస్తున్నారు. ఐదేళ్ళు మీరు టీడీపీ కలిసి కాదా ప్రభుత్వం చేసింది? ఉద్యోగస్తుల్ని వేధించింది మీరు టీడీపీ బీజేపీ కాదా? ఈ కేసులు కట్టినప్పుడు మీరందరూ కలిసి కాదా? ఇవాళ ఇన్ని మాట్లాడుతున్నారు. ఒక్కసారి బీజేపీ వాళ్ళని నేను అడిగేది, అయ్యా ఉత్తరప్రదేశ్లో మన ప్రభుత్వమే ఉంది, గుజరాత్లో మన ప్రభుత్వమే ఉంది, మీ మోడీ గారు కూడా ముఖ్యమంత్రిగా చేశారు, మధ్యప్రదేశ్లో కూడా మన ప్రభుత్వం ఉన్నట్టుంది. ఇక్కడ హెచ్ఆర్ఏ కేంద్ర ప్రభుత్వంతో ఇచ్చిన హెచ్ఆర్ఏతో వెళ్తున్నారా, ఎట్లా వెళ్తున్నారో ఒకసారి చెక్ చేసుకోండి. మాట్లాడేప్పుడు మనకు అర్హత, మాట్లాడామంటే ఐదేళ్ళు ప్రభుత్వం నడిపారు ఇక్కడ తెలుగుదేశంతో పార్టీ కలిసి చట్టాపట్టాలు వేసుకుని, మీరు ఇవాళ ఇవన్నీ మాట్లాడుతున్నారు. అసలు మాట్లాడే అర్హత ఉండాలి కదా మనకి. కాబట్టి ఈ దొంగ రాజకీయాలని, అవసరార్థం చేసేటువంటి రాజకీయాలని, లాభం కోసం పెట్టేటువంటి ముసలి కన్నీరుని ఉద్యోగస్తులు ఏ పరిస్థితిలో నమ్మరని చెప్పని అది తెలుసుకుంటే కాస్త మీకు బాగుపడతారని చెప్పని టీడీపీ బీజేపీ నాయకులకి విజ్ఞప్తి చేస్తూ, చివరిగా తమ్ములు అక్క చెల్లి అనేటువంటి ప్రభుత్వ ఉద్యోగుల్ని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదున్నా ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఆర్థిక పరిస్థితులు మెరుగుపడినప్పుడు ఎప్పుడైనా చర్చించుకుంటాకి ఈ ప్రభుత్వం ఏ రోజైనా సరే చర్చలు జరుపుకుంటాకి అవకాశం ఉంటుంది తప్పితే ఈ రకంగా మీ పట్ల సానుభూతి ఉన్నటువంటి, మీ పట్ల సహృద్భావ మనసున్నటువంటి, ఒక మంచి మనసు కలిగి మీ పట్ల సానుభూతి ఉన్నటువంటి, మీ పట్ల మెండైన ప్రేమ ఉన్నటువంటి ప్రభుత్వం పట్ల ఆగ్రహం వ్యక్తం చేయకుండా నింపాదిగా ఆలోచించమని చెప్పని, గతి లేని గత్యంతరం లేని స్థితిలో మాత్రమే ఈ రకమైన నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందని చెప్పనేది ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పని రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులందరినీ కూడా మీ పట్ల సానుభూతి ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తరపున మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం.
సార్, ఉద్యోగ సంఘాలందరూ ఒకే తాటి మీదకి వస్తా ఉన్నాయి, రేపు సమ్మె నోటీస్ ఇస్తా ఉన్నారు.
తప్పే ఉంది, వారి హక్కుగా వారు ఇచ్చే ఏదైనా వారి హక్కుగా చేసుకునేటువంటి అవకాశం వారికి ఉంటుంది. ఇది ప్రజాస్వామ్య దేశం, ప్రజాస్వామ్యానికి అత్యంత విలువ ఇచ్చేటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం.
సచివాలయ ఉద్యోగులకు అపాయింట్మెంట్లోనే ఒక రెండేళ్లలో పర్మనెంట్ చేస్తామని అక్టోబర్ త్రీ వరకు అయిపోయింది.
ఎవరు చంద్రబాబు నాయుడు గారు అంటున్నారా? ఆయన ప్రభుత్వంలో, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో రెండు సంవత్సరాల్లో రెగ్యులరైజ్ చేస్తానని టీచర్లని నాలుగేళ్ళు ఆరేళ్ళు రెగ్యులరైజ్ చేయకుండా పన్నెండు వందలకు పనిచేసుకున్నటువంటి పెద్ద మనిషి ఆయన. ఇటువంటి కోరికలు వాదనలో ఈయన ఇట్లాంటి తప్పుడు మాటలు మాట్లాడటానికి ఆయనకి అర్హత లేదు.
ప్రభుత్వం చెప్పే లెక్కలన్నీ తప్పు, అధికారులు చెప్తున్న లెక్కలని ఉద్యోగ సంఘాలు అంటున్నాయి.
తప్పకుండా ఎవరికైతే అనుమానాలు ఉన్నాయో, అనుమానాలు ఉన్న వారి దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయో తీసుకొస్తే ఖచ్చితంగా ఆర్థిక శాఖ కానీ, చీఫ్ సెక్రటరీ గారు కానీ, ప్రభుత్వ అధికారులు కానీ ఖచ్చితంగా వారితో చర్చించడానికి, వారికి ఉన్న సందేహాలను నివృత్తి చేయటానికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది.
జీవోలు రద్దు చేస్తే కానీ చర్చలు అని ఉద్యోగ సంఘాలు అంటున్నాయి. మరి దీని మీద ప్రభుత్వం ఏ రకంగా ముందుకు?
అదే అండి, అర్థం చేసుకోమనే చెప్తున్నాం. సానుభూతితో ఉన్నటువంటి, మీ పట్ల ప్రేమ ఉన్నటువంటి ప్రభుత్వం తీసుకున్నటువంటి గత్యంతరం లేదు లేని పరిస్థితుల్లో తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఒక్కసారి ఆలోచించమని చెప్పని, కోపంతో, ఆవేశంతో, భావోద్వేగంతో కాకుండా అలజడి లేనటువంటి నిండైన మనసుతో ఆలోచించమని విజ్ఞప్తి చేస్తున్నాం.
అంటే ముఖ్యమంత్రి సమక్షంలో ఫిట్మెంట్కి సంబంధించి ఇరవై మూడు శాతం ఫిట్మెంట్ ఇచ్చినప్పుడు ఉద్యోగ సంఘాలు పెద్దగా అభ్యంతరాలు సానుకూలంగానే ప్రకటన చేశారు. కానీ హెచ్ఆర్ఏకి సంబంధించిన ఫిక్సేషన్ మాత్రమే ఇప్పుడు రోడ్డు ఎక్కింది. కాబట్టి హెచ్ఆర్ఏ కానీ సీసీఏ రద్దుకు సంబంధించి కానీ ప్రభుత్వం పునరాలోచన చేస్తుందా?
నే అదే చెప్పేదండి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రస్తుత ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి అన్ని లెక్కలు చెప్పాం. ఎవరన్నా ఈ లెక్కలు తప్పు అంటే ఖచ్చితంగా ఇది వాస్తవాలనేది నిరూపించడానికి, విశదీకరించడానికి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కానీ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్ద అధికారులు కానీ అందరూ సిద్ధంగా ఉన్నారు. అంటే తప్పకుండా వస్తే కనుక మేము చెప్పేటువంటి వాదన అవునా కాదా, పరిస్థితుల దృష్ట్యా, ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా మాత్రమే ఇటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్తున్నాం.
ప్రభుత్వం చర్చలకు ఏమైనా పిలుస్తుందా?
అంటే ఇవాళ కదండి, అసలు ఎప్పుడైనా ప్రభుత్వంలోని అధికారులతో ప్రభుత్వం ఉన్నతాధికారుల కమిటీ వేసింది, ఎప్పుడైనా చర్చించుకోవచ్చు. అసలు ఈ వస్తే మాట్లాడినా చెప్పేవాడు ఎవడు ఉంటాడు? ఇదేమో పాత ప్రభుత్వం కాదు కదా, ఎప్పుడైనా అదే పరిస్థితులు ఇలా ఉన్నాయని చెప్పని విశదీకరించడం కోసం ఈ ఈ బాధ అంతా. అంటే బాధతో తీసుకునే నిర్ణయమే తప్పితే వేరే రకమైనటువంటి ఆలోచన లేదని వారికి విజ్ఞప్తి చేస్తున్నాం.
ప్రభుత్వం ఏమైనా ఇన్వైట్ చేస్తుందా మీరు రండి మాట్లాడడానికి?
అంటే మాట్లాడటానికి ఎప్పుడు సిద్ధంగానే ఉంది ఈ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం.
సార్, ఖర్చులు తగ్గించుకుంటే, ప్రచారాలు తగ్గించుకుంటే ఉద్యోగులకు న్యాయం చేయొచ్చు అంటూ జీవీఎల్ కొద్దిసేపటి క్రితం చెప్పారు.
కేంద్ర ప్రభుత్వంలో జీవీఎల్ గారు రాజ్యసభ మెంబరే కదా, ఒక్కసారి ఇక్కడ మా ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు అడిగేయన్నీ కూడా కేంద్రంలో అమలు చేయించి వచ్చి మేము చేసాంరా బాబు అని చెప్పని వచ్చి ఇక్కడ మాట్లాడమని చెప్పండి. విమానం దిగితే ఒక మాట, విమానం ఎక్కిందిరా ఎక్కి అక్కడ దిగితే అక్కడ ఒక మాట, ఇవన్నీ ఏ రేవు కాడ ఆ పాట పాడే మాటలు అనవసరం అనేది, ఇది ఎబ్బెట్టుగా ఉంటే అసహ్యంగా ఉంటుంది అని తెలుసుకుంటే మంచిది.